Praise the lord. మీ అందరికీ దేవుని నామంలో వందనాలు. నన్ను ఫాలో చేస్తున్న వాళ్ళకి, వీడియోలు చూస్తున్న వారికి చాలా కృతజ్ఞతలండి. ఈరోజు దేవుని వాక్యంలో ఏం చెప్పుకుందామంటే, ఆత్మీయ స్థితిలో స్థిరత్వం. ఆత్మీయ స్థితిలో స్థిరత్వం అంటే బైబిల్ చదవటమా, లేక ప్రార్థన చేయటమా, లేదంటే క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళటమా? అదేంటో ఇప్పుడు తెలుసుకుందామండి. బైబిల్లో కొన్ని మాటలు ఉన్నాయి, అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మీయ స్థిరత్వంలో ముందుగా చెప్పుకోవాలంటే దేవుని యందు స్థిరంగా ఉండాలి. ఫిలిప్పు నాలుగు ఒకటిలో ఒక మాట, ఒక వాక్యం ఉంది, చదువుకుందాం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండిడి. మనం ఆత్మీయంగా స్థిరంగా ఉండాలంటే ముందు దేవునితో స్థిరంగా ఉండాలి. దేవునితో స్థిరంగా ఉంటేనే మనం ఆత్మీయంగా స్థిరంగా ఉండగలుగుతాం. అది ఎలాగంటే, ఏకే ఒకే మనసు కలిగి ఉండాలి. ఇటు ఒక అడుగు అటు ఒక అడుగు కాదు. ప్రభువుని నమ్ముతున్నావా? ప్రభువు మార్గంలోనే వెళ్ళు. ప్రభువు చెప్పే ప్రతీది విను. బైబిల్ ఏం చెప్తుంది, వాక్యం ఏం చెప్తుంది, నీ వాగ్దానం ఏమై ఉంది, అదే అదే ఒకే మనసు కలిగి ఉండు. దేవుని యందు ఏకాగ్రతగా ఉండు, దేవునిలోనే ఉండు. అప్పుడు ప్రభువునందు విస్ నీ ఆత్మీయ స్థితి నిలకడగా ఉంటుంది. రెండవది ఏంటంటే విశ్వాసమందు స్థిరంగా ఉండటం. మొదటి పేతురు ఐదు తొమ్మిదిలో ఒక మాట ఉంది, లోకమందు మీ సహోదరుల యందు ఈ ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిర స్థిరులై వారిని ఎదిరించుడి. ఎవరిని ఎదిరించాలంట? మనం ఎంతైతే దేవుని యందు విశ్వాసంగా ఉంటామో అంతవరకు సాతాను అపవాది ఎప్పటికీ మన దరిచేరడు. మన దగ్గరికి రావడానికి కూడా భయపడతాడు. మనల్ని ఏమన్నా చేయాలని ఆలోచనే సాతానుకు రాదు, అపవాదికి రాదు. అంత విశ్వాసంగా మనం ఉండగలిగితే ఎప్పటికీ ఎప్పటికీ నీ దగ్గరికి రాడంట. నిన్నేం చేయాలన్నా కూడా భయపడతాడు. మన సహోదరులు అంటే ఎవరంటే, ఇప్పుడు దేవుని నమ్ముకొని వారు ఉంటారు కదండి, వారు కొన్ని శ్రమలు పడుతూ ఉంటారు. అలాంటి శ్రమలు మనం పడకూడదని విశ్వాసంగా ఉండాలని చెప్తున్నాడు దేవుడు. అదే విశ్వాసం కొంచెం విశ్వాసం సన్నగలిగిందనుకోండి, ఇంకా చూసుకోండి, వాడు వెంటనే రెడీగా ఉంటాడనమాట. ఎలా మింగుదామా, ఏ విధంగా వీళ్ళని శ్రమ పడదామా అని చూస్తూ ఉంటాడు. అదే నువ్వు దేవుని యందు విశ్వాసంగా ఉన్నావు అనుకో, మీ నీ నిన్ను ఏదైనా చేయాలని ఆలోచన చేయాలన్నా కూడా భయపడతాడు.
అలా అలాంటప్పుడు మనం ఎంత విశ్వాసంగా ఉండాలి దేవుని యందు? చాలా దృఢ విశ్వాసంతో ఉన్నాం అనుకోండి, దేవుని ఆత్మీయ స్థితిలో రెండో దాన్ని చేరుకోగలుగుతాం. ఇంకా మూడవది ఏంటంటే ప్రేమయందు స్థిరత్వం. ఈ మా ఈ ప్రేమయందు స్థిరత్వం గురించి బైబిల్లో ఒక మాట ఉంది. అది రెండవ పేతురు ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో, కాబట్టి మీరు ఈ సంగతులను తెలుసుకొని మీరు అంగీకరించిన ప్రేమయందు స్థిరపడి ఉన్నాను, వీటిని గూర్చి మీకు తెలియజేయడానికి, జ్ఞాపకం చేయడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాను. మనం ప్రేమయందు మనం తెలుసుకున్న సంగతులు అంటే ఏంటండి? దేవుని గూర్చిన సంగతులు, దేవుడు గూర్చిన చాలా సంగతులు తెలుసుకుంటాం కదా దేవుని అంగీకరించిన తర్వాత. ఇంకొకటి ఏంటంటే బైబిల్లో ఉన్న ప్రతి మాట ఏది అసత్యం కాదండి, ప్రతీది సత్యమే. అది మనం తెలుసుకుంటే, తెలుసుకుని మనం సత్యంగా, నీతిగా, న్యాయంగా ఉంటే అది దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడంటే, మనం ఒకవేళ ఎప్పుడన్నా ఇది తప్పు తప్పేమో అని అనుకుంటే దేవుడు మనకి వాక్యం ద్వారానో వాగ్దానం ద్వారానో తెలియజేస్తాడంట. ఏ మాట అసత్యం కాదు, బైబిల్లో ఉన్న ప్రతి మాట సత్యమే. ఆ సత్యమందు నువ్వు నిలకడగా ఉంటే దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఇంకా నాలుగవది ఏంటంటే పరిశుద్ధత యందు స్థిరత్వం కలిగి ఉండుట. దీని గురించి బైబిల్లో మొదటి థెస్సలొనీకయులకు మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు దేవుని యందు మన హృదయములను పరిశుద్ధ పరిశుద్ధ విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరుస్తాడంట. పరిశుద్ధత అంటే ఎంత ఎలా ఉండాలంటే ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలంటే ఏ దే దేనికి కూడా మనం ఏమంటారంటే విశ్వాసం కోల్పోకూడదు, సత్యం నీతిని వీడిపోకూడదు, సత్యమే పలకాలి, దేన్ని అనవసరంగా నమ్మకూడదు. దేవుడు ఏది చెప్పాడో బైబిల్లో దాన్ని పాటించాలి. ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా నడుచుకోవటం వల్ల ఇతరుల పట్ల మాట్లాడే విధానం కానీ, లేదంటే ఎవరినైనా దూషించడం కానీ ఇలాంటివి ఏమి చేయకూడదు. అప్పుడే మనం పరిశుద్ధత యందు స్థిరంగా ఉంటామంట. ఇంకా ఐదవది ఏంటంటే సత్కార్యములందు స్థిరంగా ఉండుట. బైబిల్లో దీని గురించి ఏముందంటే రెండవ థెస్సలొనీకయులకు రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మును స్థిరపరచును గాక. ప్రతి సత్కార్యం అంటే దేవుని యందు సత్కార్యాలు చేయాలంటే చాలా ప్రతి కార్యాన్ని గొప్పగా ఆలోచించి చేసుకోవాలి. దేవుని నామంలో మనం ఏ కార్యం చేసినా అది సత్కార్యమేనండి. సత్కార్యం అంటే ఏంటంటే మంచి పని. దేవుని యందు మంచి పనులు చేయాలి. ఎలా మనం ఉన్నాం, మనకు అన్నీ దేవుడు బాగానే ఇచ్చాడు. కొంతమంది విశ్వాసులు పాపం దేవుని కొరకు ఎంత ఇబ్బంది అనే పడతారు, కానీ వాళ్ళు దేన్ని ఆశించరు. అలాంటి వారినికి ఏదైనా తక్కువై ఉన్నా, ఏదైనా కొదువుగా ఉంటే మనం వారిని ఆదరించాలి, వారికి కావాల్సింది మనం జరిగించాలి. అలాగే కొన్ని సంఘాలు ఉంటాయి, చిన్న చిన్న సంఘాలు ఉంటాయి. ఆ సంఘాల్లో ఏంటంటే పాపం ఒకటి ఉంటే ఒకటి ఉండదు. అలాగా ప్రతి ఒక్క విశ్వాసి ఏంటంటే వారి సంఘాన్ని ఫస్ట్ ఆదరించాలి. సంఘంలో నీకు కలిగిన దానిలో నువ్వు సంఘానికి కావాల్సిన ఏదైనా కావాల్సి వస్తే నువ్వు సహా సహకారిగా ఉండాలి. ఒక నీ యొక్క సేవకుడు ఎవరై దైవ సేవకుడు ఎవరైతే ఉన్నారో, నీ సంఘ కాపరి ఎవరైతే ఉన్నారో వానికి నువ్వు ప్రతిదీ ఏదైతే కావాలో అది చేసే విధంగా ఉండాలి. నీకు కలిగినంతలో నువ్వు మంచి చేయడానికి సిద్ధంగా ఉండాలి. అలాగా దేవుని కార్యం ఏదైనా కానీ నువ్వు ముందుండాలి. అది అలా చేయటం వల్ల నువ్వు ప్రతి సత్కార్యమందు నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రతి ఒక్కరు కూడా ఇలాగా దేవుని పనులు చేస్తే దేవుడు ఎంతగానో ఆనందిస్తాడు, వారి కుటుంబాల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైతే ఈ వా ఈ వీడియో చూస్తున్నారో, నిజంగా ఇప్పుడు వరకు మనం తెలుసుకున్న విషయాలన్నీ మీకు నచ్చినట్లయితే, మీరు ఒకవేళ నేను చెప్పింది కరెక్టో కాదా అనుకుంటే బైబిల్ మీ దగ్గర ఉంటుంది కదండి. బైబిల్లో ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మాట ఏదొక్కటి తప్పు కాదండి, ప్రతీది ఉంటుంది. దేవుని యందు, ప్రేమ యందు స్థిరంగా ఉండాలి, దేవుని యందు స్థిరంగా ఉండాలి, విశ్వాసమందు స్థిరంగా ఉండాలి, ప్రతి సత్కార్యమందు స్థిరంగా ఉండాలి. ఇలాంటి ప్రతి ప్రతి విషయంలో మనం స్థిరంగా ఉండగలిగితే మన విశ్వాస ఆత్మీయ స్థితిలో చాలా స్థిరంగా ఉంటామంట. దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. గొప్ప బలంతో, నూతన ఉత్సాహంతో మనల్ని బలపరుస్తాడంట. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోలు మీకు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి గమనించండి ప్రియ సహోదరి సహోదరుల, నేను కూడా దేవుణ్ణి తెలుసుకుంటున్నాను. ప్రతి మీకు ఇప్పుడు చెప్పిన ప్రతి మాట ఏంటంటే నేను బైబిల్ నుంచి చదివి తెలుసుకుంటున్నాను. మరింతగా తెలుసుకోవాలని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ ఏదైనా తప్పుగా నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ద్రొల్లినా, లేదంటే వాక్యం చదివినప్పుడు ఏదైనా చిన్న మాట ఏదైనా తప్పు పలికినా దయతో క్షమించి నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి మీ అందరికీ వేలాది నేను ఎంతగానో రుణపడి ఉంటాను. అలాగే నాకు ఈ ఈ యొక్క అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి నిండైన వందనాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆమేన్.